సో మచ్ అలాగే ఈ టీసర్ లాంచ్ చేసింది అమ్మా థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ మీరు నా కోసం పే చేస్తూ ఉన్నారు థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అమ్మా మీకు ఎంతో థ్యాంక్స్ చెప్పినా సార్ తక్కువ అవుతుంది థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ సో మచ్ అండ్ థ్యాంక్ యూ నీ ఆరోగ్యం బాగుండాలి నీకు జాగ్రత్తగా ఉండాలి నీ ముగ్గురు మామూలు మీ కుటుంబం చిరంజీవి చెట్టు తండ్రి పచ్చగా ఉండాలి థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ అట్లా మీ పెండిళ్ళు చేసుకోవాలి మీ అమ్మ పేరు ఉండాలి నాకు అది ఆరోగ్యం బాగాలేనప్పటి నుంచి బాధ బాగా పెట్టుకున్నా అట్లా నాకు కొడుకులు అట్లుంటే సంతోషం మా కొడుకు కూడా నాకు తట్టుకోలే నిన్ను చూశారు కూడా కొడుకు నా కొడుకు గుర్తుకత్తాడు మా నీ లెక్క మా మనోడు చూసుకుంటాడు నన్ను నా కొడుకు కూడా చూసుకుంటాడు అమెరికా నుంచి నా పిల్లలు వాళ్ళు అంత నేను చూడాలని ఆరోగ్య హాస్పిటల్ ఉన్నప్పుడు నాకు తట్టుకోలేక నాకు చూపించాలి వాళ్ళను అని పడితే నన్ను తీసుకొచ్చింది థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ సరే నీ సినిమా సక్సెస్ కావాలి థ్యాంక్ యూ అమ్మా థ్యాంక్ యూ సో మచ్ అమ్మా అదేంటిది నీకు చెప్పే కదా నువ్వు చెప్పట్లేదా తప్పు కదా అది నువ్వు నీకు చెప్పే కదా మరి నువ్వు చెప్పాలి కదా చాలా ఫీల్ అవుతున్నా నువ్వు మర్చిపోయా కదా నేను కూడా మర్చిపోయా థ్యాంక్ యూ సాయి దుర్గతేష్ గారు మదర్లీ ఫీలింగ్ అండ్ అమ్మా ఐ లవ్ యూ ఐ మిస్ యూ ఈరోజు ఈ స్టేజ్ మీద ఉంటే బాగుండేది కానీ బట్ థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ అమ్మ కెమెరా వెనకాల నుంచి సేమ్ క్వశ్చన్ యూట్యూబ్లో చూస్తాడు అదే